హాయ్ పిల్లలు, హాయ్ చెప్పండి. హాయ్ చెప్ప.
హాయ్ ఫ్రెండ్స్, ఈ ఆంటీ జొన్న రొట్టెలు చేస్తుంది చూడండి. చూస్తుంటేనే చిటికెలో చేసేసిందండి. అది ఎలా చేసిందో మీరు చూడండి.
పిండి ఎక్కడ పట్టిస్తారు మీరు? గిన్నెలోనేనా?
గిర్నీళ్ళేనా?
పచ్చజొన్నలేనా?
పచ్చజొన్నలు.
ఆహా. జొన్నలు ఎక్కడ కొంటారు? షాప్లోనా?
అవును, బస్తాల కొద్ది కొంటా. సరే రేపు పంపిస్తారు ఫోటో.
అవునా? ఈ వేడి నీళ్ళ ఇవి రోజు చేస్తారా ఆంటీ?
రోజు.
అమ్మో. అన్ని నీళ్ళు పడతాయా?
అవును.
దీనికి కర్రీ కూడా ఇస్తారా ఆంటీ? ఏం కర్రీ చేసిందా?
చట్నీ.
ఏ చూపెట్టండి. టమాటా చట్నీయా?
టమాటా, పచ్చిమిర్చి, పుదీనా చట్నీ.
ఆహా. ఒక చపాతి ఎంత ఆంటీ?
20 రూపాయలు.
20 రూపాయలు. అట్లా కలిపి కాసేపు పక్కన పెడతారు కదా, ఎంబడెంబడి చేయొచ్చా?
అవసరం లేదు. చేయొచ్చు.
ఒకటి చేసి చూపెట్టండి మరి.
పిండి అంతా వేడి నీళ్ళు పోసి బాగా కలిపి అలా పక్కన పెట్టి దానిపైన ప్లాస్టిక్ కవర్ వేసింది. మా వారు చూడండి అక్కడ పొల్యూషన్ టెస్ట్ చేయించుకుంటున్నాడు బండికి. నేనేమో ఇక్కడ వీడియో తీసుకుంటున్నాను. ఆంటీ అయితే చక్క చక్క చేసేసింది. జొన్న రొట్టెలు చాలామందికి చేయడం రాదు, కానీ ఈ ఆంటీ మాత్రం చూస్తుండగానే ఈజీగా చేసేసింది. ఫస్ట్ ఏంటంటే నీళ్ళు బాగా మరగపెట్టి పిండిలో వేసి బాగా సరతంతో కలిపి ఒక పక్కన పెట్టి దాని పైన ప్లాస్టిక్ కవర్ అయితే పెట్టింది. ఆ తర్వాత పొయ్యి మీద పెనం పెట్టుకొని ఒక సైడ్ నుంచి కొంచెం పిండి తీసుకొని చకచకా చేసేసింది.
మీ పిల్లలేనా వాళ్ళు? పిల్లలు
ఆమె పిల్లలే, ఈయన కొడుకు కొడుకు, ఆమె బిడ్డ పిల్లలు ఇద్దరు.
చూడండి, అలా చాలాసేపు పిండిని ఇలా మెత్తగా కలపాలన్నమాట. అప్పుడే మనకు జొన్న రొట్టెలు చాలా బాగా వస్తాయి. చేతులు ఎలా ప్రాక్టీస్ అయినాయో చూడండి. 20 సంవత్సరాల నుండి చేస్తుందంట ఈ ఆంటీ జొన్న రొట్టెలు. ఇక చూడండి, ఒక 2 ప్లాస్టిక్ కవర్లు ఉంటే చాలు, ఈజీగా చేసుకోవచ్చు. చూస్తుంటే చాలా ఈజీగా చేయొచ్చు అని అనిపిస్తుంది, కానీ చేస్తే తెలుస్తుంది మనకు వాళ్ళలాగా అస్సలు చేయడం రాదు. నేను కూడా చాలాసార్లు ట్రై చేశాను ఇలా చేద్దామని. 2 ప్లాస్టిక్ కవర్లు ఒకదానిపైన ఒకటి వేసి ఇలా లాఠీతో ఎలా చేస్తుందో చూడండి. చాలా బాగా చేసింది ఆంటీ అయితే. నాకు అస్సలు అలా చేయడం రాలేదు, నేను కూడా ట్రై చేశాను. కానీ ఒక 2-3 సార్లు మనం ట్రై చేస్తే అలా చేయడం వస్తుందేమో చూడాలి. ఇంకా నేనైతే ప్లాస్టిక్ కవర్ పైన ఇంకో కవర్ వేసి ఇలా చేయలేదు ఎప్పుడు. మామూలుగా ఒక ప్లాస్టిక్ కవర్ మీద పిండి చల్లుతూ చేస్తాను, లేకపోతే లాఠీతో అయినా చేయితోనైనా చేయొచ్చు. కానీ ఈ ఆంటీ చేసినట్టు మాత్రం ఎప్పుడు నేను ట్రై చేయలేదు. ఇది చాలా ఈజీగా ఉంది అనిపిస్తుంది నాకు. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. తప్పకుండా చేస్తారు కదూ. ఇక జొన్న రొట్టె చేయడం చూడండి. ఈ ఆంటీకి అయితే జొన్న రొట్టెలు చేయడం చాలా ప్రాక్టీస్ ఉన్నట్లుంది.
ఏ ఊరు ఆంటీ మీది?
ఇక్కడనే మరి, ఇక్కడనే.
ఇక్కడేనా? ఇల్లేది?
ఇలాగ అక్కడ పక్కన లోపల
ఆహా. రోజు ఎన్ని రొట్టెలు అమ్ముతారు?
పోతే వండారు 100 100.
100. 100 రొట్టెలు పోతాయా? ఎన్ని కిలోల పిండి పడుతుంది మరి?
ఇక జోకాను నేను పిండి అన్నాడని కొడతాండే చేసుడే, కొడతాండే చేసుడే.
జోక అందాజ చేసుడే.
ఎన్ని కిలోలు అని.
చూసారు కదండి ఆంటీ జొన్న రొట్టెలు ఎంత బాగా చేసిందో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా అలా ట్రై చేయండి. దీనికి నూనె కూడా పెట్టనవసరం లేదట. నేను ఆయిల్ పెట్టద్దా అంటే ఏం అవసరం లేదని ఎలా కాలుస్తుందో చూడండి. ఊరికేనే చకచక అటు చేస్తుంది, ఇటు కాలుస్తుంది. ప్లీజ్ కామెంట్ చేయండి ఎలా ఉందో.